Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి యార్డ్లో అరైవల్స్ చూసుకున్నట్లయితే లక్ష నర నుంచి లక్ష డెబ్బై వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డుకి అయితే రావడం జరిగిందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ లైక్ మీ ఎంకరేజింగ్ అండ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. కాబట్టి మీరు ప్లీజ్ మాకు సపోర్ట్ చేసినట్లయితే మీకు మేము ఎన్నో వీడియోలు అయితే చేయగలుగుతాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేసినట్లయితే మాకు ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకొంతమందికి అయితే వీడియో అయితే షేర్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కూడా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ధరలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు
తేజ మిర్చి క్వాలిటీ వచ్చేసి పదిహేను పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు. అలాగే బెస్ట్లు వచ్చేసి మాత్రం ఇరవై వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై ఒక వెయ్యి, ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై రెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. సూపర్ డీలక్స్ అయితే ఇరవై రెండు వేలు జరిగింది మార్కెట్లో. ఎక్కువగా సేల్స్ వచ్చేసండి మనకి సేల్స్ రకంగా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఒక వెయ్యి అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు తేజ ఎక్కువగా. అలాగే డీడీ సూపర్ డీలక్స్ వచ్చేసి మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ జరిగిందండి. ఇటు కింద మార్కెట్ అయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీడీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పంతొమ్మిది వేలు మధ్యలో అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా సేల్స్ వచ్చేసి పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేలు జరిగింది. అలాగే ఈరోజు సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది. పదమూడు వేల నుంచి పన్నెండు వేలు, పది పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు మార్కెట్ అయితే మా జరిగిందండి ఈరోజు. సింజెంటా ఎక్స్ట్రా సూపర్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఏడు వందలు అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే జరిగిందండి. ఈరోజు మార్కెట్ అయితే రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదిహేను నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే దేశవాళీ అండి పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదిహేను నుంచి ఇటు పదహారు వేలు, పదిహేడు వేలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే పంతొమ్మిది వేలు. ఈ సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అంటే పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే త్రీ ఫోర్ వన్ అయితే జరిగిందండి. Three four quality extra super దేశవాళీ అయితే మాత్రం ఇరవై ఒక వెయ్యి ఐదు వందల నుంచి ఇరవై రెండు వేలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. అక్కడక్కడ జరిగింది, ఎక్కువగా అయితే జరగలేదు, అక్కడక్కడ అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three four one Bhadrachalam quality అండి పదిహేడు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి మార్కెట్ అయితే డీలక్స్ క్వాలిటీ అయితే ఇరవై ఒక్క వెయ్యి మార్కెట్ మార్కెట్ జరిగింది భద్రాచలం వచ్చేసి.
ఇంకా జనరల్ మార్కెట్ అయితే చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల నుంచి అయితే ఇరవై వేలు ఎక్కువ మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. Kubera two seven three market చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పన్నెండు వేల నుంచి మీడియం బెస్ట్ మీడియంలో వచ్చేసి పది పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేలు అయితే జరిగిందండి మార్కెట్. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పద పద్నాలుగు వేల నుంచి మార్కెట్ జరిగింది, పదిహేను వేలు. అలాగే సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి. అలాగే షార్క్ స్పార్క్లు షార్క్ వన్లు అయితే పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. పదిహేను నుంచి పదహారు వేలు పదిహేడు వేలు అయితే జనరల్ మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు సన్నం టైప్ తేజ టైప్ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే జరిగిందండి. బంగారం క్వాలిటీ ఈరోజు చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి. పదమూడు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ అయితే పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. క్లాసిక్ రకం ఈరోజు చూసుకున్నట్లయితే మార్కెట్ అనేది పదమూడు వేల నుంచి పదిహేను పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి చూశాను. అలాగే ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే పదిహేను పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, deluxe quality super deluxe superior quality అయితే పదిహేడు వేలు పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాటింగ్ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదమూడు వేల నుంచి ఇటు బెస్ట్లో వచ్చేసి మాత్రం పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. ఇక్కడ డీలక్స్ క్వాలిటీ చూసుకున్న పంతొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three thirty four super ten quality చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. పదిహేను నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, బెస్ట్ మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, డీలక్స్ క్వాలిటీ పంతొమ్మిది వేలు. సో డి ఇంకొంచెం డీలక్స్ ఉంటే ఆర్డినరీ కొంచెం బాగుంటే డీలక్స్ ఉంటే ఇరవై వేలు, superior deluxe market high market వచ్చేసి ఇరవై వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. ఎల్లో మార్కెట్ చూసుకున్నట్లయితే అండి, ఎల్లో మార్కెట్ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఎల్లో మార్కెట్ చూస్తున్నట్లయితే ఈరోజు పదహారు వేల నుంచి పది కింద పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. పదిహేను నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం రంగులు మంచి మంచి క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై వేలు, ఇరవై ఇరవై ఒక వెయ్యి. సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే ఇరవై రెండు వేలు అయితే సూపర్ డీలక్స్ అయితే మార్కెట్ అయితే టాప్ జరిగిందండి, ఇరవై రెండు వేలు. అలాగే తాళ్ళు చూసుకుని ఎరుపుకు సంబంధించిన మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. తాళ్ళు సంబంధించిన మార్కెట్ వచ్చేసి సీడ్ ఫటికి ఎలా ఉంది, ఏడు వేల నుంచి మార్కెట్ జరిగింది. సీడ్ ఫటికి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ ఫటికి చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్. లాల్ కట్టు మంచి మంచి అనేది కొంచెం మంచి లాల్ కట్టు ఉన్నట్లయితే ఇంకా బాగా పదిహేను వేలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే టాప్ అయితే జరిగింది. లాల్ కట్టు వచ్చేసి పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. తేజ ఫటికి వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, లాల్ కట్టు ఉంటే పదహారు వేలు అయితే మార్కెట్ అయితే ఈరోజు చూశానండి. ఇది మా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అనేది మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.